దేవుని యొక్క మహాకృపను బట్టి, ప్రేమను బట్టి నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి మీతో మాట్లాడతాను. మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని మీరు అని కోరుతున్నాను. ఏమిటన్నట్టయితే, దేవుడు చెప్తున్నది ఏమిటి, మనం చేసేది ఏమిటి, దేవుడు తన గ్రంథం ద్వారా మనకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏమిటి, మనం పాటించేది ఏమిటి, చేసేదేమిటి, సరిగానే చేస్తున్నామా లేక సొంత ఆలోచనలతో మనము దేవుని పని చేస్తున్నామా? ప్రియుని వాళ్ళారా, బైబిల్ ఒక సన్నివేశం జ్ఞాపకం చేస్తూ మీకు ఈ విషయాన్ని బోధిస్తాను. దేవుడు ఒక రాజుని ఏర్పాటు చేశారు ఇశ్రాయేలు జనాంగానికి. ఆయన ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు సౌలు రాజు. ఒక సందర్భంలో దేవుడు ప్రవక్త ద్వారా సౌలుకు ఆజ్ఞాపించింది ఏంటంటే, నీవు పోయి అమాలేకులందరినీ హతం చెయ్యము, స్త్రీలనేమి, పురుషులేమి, బాలుడేమి, చిన్న పిల్లలేమి, గొర్రెలేమి, ఎడ్లేమి, గార్ధబములేమి, ఒంటెలేమి, సమస్త జంతువులనేమి, వారికి ఉన్న సమస్తం బొత్తిగా నాశనం చేయాలి అని చెప్పాడు. ఆయన యుద్ధం చేసిన తర్వాత ఆయన కంటికి శ్రేష్టమైన గొర్రెలు, ఎడ్లు కనిపించాయి. ఇప్పుడు అనుకున్నాడు, ఇంత బాగున్నాయి కదా, ఈ దేవునికి అర్పణిస్తే మంచిది కదా అనుకుని సొంతంగా ఆలోచించి ఆ గొర్రెలు ఎడ్లు తీసుకొచ్చి ఒక చోట పెట్టాడు. దేవుడేం చెప్పాడు? సమస్తము నాశనం చేయమంటే ఈయన కనిపించినటువంటి శ్రేష్టమైనవి తీసుకొచ్చాడు. అవి శ్రేష్టమైనవే కాదని వీల్లేదు. ఎంత శ్రేష్టమైనదైనప్పటికీ దేవుని యొక్క ఆజ్ఞ మాత్రమే పాటించాలి తప్ప మన సొంత ఆలోచన ఏనాడు అమలుపరచకూడదు. ఈయన అమలు చేశాడు. అప్పుడు దేవుడు తన ప్రవక్తను పంపించాడు. సమూయేలు పంపిస్తే సమూయేలు అడుగుతాడు, దేవుడు చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి అన్నప్పుడు, లేదు నేను అమలేకు సమస్తం నిర్మూలన చేశాను, ఆజ్ఞ పాటించాను అంటాడు. అలా కాదు, మరి ఆ గొర్రెల అరుపులు ఎడ్ల రంకెలు ఏమిటి అన్నప్పుడు, అయ్యా నీ దేవుడి కోసం అర్పించడానికి ప్రజలు తీసుకొచ్చాడు, చాలా శ్రేష్టమైనవి అని చెప్తున్నాడు. దేవుడు సమస్తము నాశనం చేయమంటే ఈయన ఏం చేశాడు? శ్రేష్టమైనవని తీసుకొచ్చాడు. లోకములో మనకు శ్రేష్టమైనవి చాలా కనబడతాయి. మనము లోకమును దాని ఆశయు విడిచిపెట్టాలి. సంఘము పరిశుద్ధమైనది. సంఘము దేవుని చిత్త ప్రకారం నడవాలి. అయితే మనమేం చేస్తున్నాము? లోకములో కనబడే అనేక సంగతులు తెచ్చి సంఘములో మనం ప్రవేశపెడుతున్నాము. తన గ్రంథము ద్వారా దేవుడు ఏవే మనం కలిగి ఉండకూడదో వాటన్నిటిని తెలియజేశాడు.
నాదాబు అబీహులు అదే తప్పు చేశారు. యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని తెచ్చారు. వారు యెహోవా సన్నిధిని మృతి పొందారు. ఈనాడు చాలామంది క్రైస్తవులు, సేవకులు దేవుడు ఆజ్ఞాపింపనిది బైబిల్లో కనబడని తెచ్చి సంఘంలో పెడతా ఉన్నారు. అందుకే అంటాడు ప్రభు, ప్రభు ప్రభుని పిలుచు ప్రతి వారు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడు ప్రవేశి ప్రవేశించును. నేను చెప్పు మాటల ప్రకారము చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియుని వాళ్ళారా చెప్పింది ఏంటన్నట్లయితే, ఈనాడు సంఘములో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చి పెడుతున్నారు. క్రొత్త నిబంధన ప్రకారముగా ఆదిమ సంఘము ఏ వాయిద్యాలు వాడలేదు. ఎందుకంటే దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మతో సత్యం అంటే వాక్యములో ఉన్నదున్నట్టుగా ఆరాధించాలి. సత్యం అంటే వాక్యం. క్రిస్మస్ అనే పండగ కానీ ఇంక గుడ్ ఫ్రైడే అనే పండగ కానీ ఏమీ లేదండి బైబిల్లో. వాటిని బైబిల్లో లేనివి, ఆయన మాటలో లేనివి, ఆయన చెప్పనివి తెచ్చి ప్రవేశపెట్టి సంఘమును పాడు చేస్తున్నారు. దేవుని ఉగ్రత ఒకరోజు రాబోతుంది దానివల్ల. ప్రియుని వారలారా, దేవుని వాక్య ప్రకారంగా ప్రతి ఆదివారం కూడా ప్రభు యొక్క శరీరము జ్ఞాపకార్థముగా రొట్టెను, రక్తమును జ్ఞాపకార్థము ద్రాక్షరసాన్ని పుచ్చుకొని ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రతి వారం కాకుండా నెలకోసారో, ఆరు మాసాలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో చేస్తూ ఉన్నారు. కానీ వాక్య ప్రకారముగా వారేం చేశారు? వీరు అపోస్తులు బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, అంటే ప్రభురాత్రి భోజనం, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక ఉండిరి అని రాయబడింది. కాబట్టి ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడినప్పుడు అని పౌలు గారు చెప్తున్నారు. ఇరవై అధ్యాయం ఏడు వచ్చిన అపోస్తుల కార్యములు. ఆదివారం వచ్చిందంటే వారు ఎందుకు కూడుకుంటున్నారు? రొట్టె విరుచుట కొరకు కూడుకొని అప్పుడు మిగతా కార్యక్రమాలు, మిగతా అంశాలు పాటిస్తూ ఉన్నారు. ఈరోజు నేను చెప్పేది ఏంటన్నట్లయితే, లోకములో ఎంత శ్రేష్టమైనవి కనిపించినా కానీ అది సంఘములోని తేకూడదు. సంఘములో డ్యాన్సులు వేస్తున్నారు, అల్లర్లు చేస్తున్నారు, కేకలు వేస్తున్నారు, గోల చేస్తున్నారు. ఆనాడు ఆదిమ సంఘం ఏం చేసింది? బైబిల్ ఏమి వ్రాయబడి ఉంది అదే మనం చేయాలి, అంతేగాని దానికి ముందుకు సాగకూడదు. అందుకే అన్నాడు, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందు నాకు సాగు ప్రతి వాడును దేవుని అంగీకరింపని వాడు. ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. కాబట్టి ఈరోజు నేను చెప్పేది ఏంటన్నట్లయితే, దేవుడు ఏ ఏ విషయాలైతే తన గ్రంథములో వద్దని చెప్పాడో అవి కనబడలేదు గ్రంథములో.
వ్రాయబడలేదో గ్రంథములో, వాటిని మనం చేయడానికి వీలు లేదు. ఇది చాలా సీరియస్ మ్యాటర్. సౌలు తప్పు చేసి తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. దారుణమైన మరణంతో తన ప్రాణం పోగొట్టుకున్నాడు. అయితే ఈనాడైతే దేవుడు దీర్ఘశాంతము కలిగి మనం మారాలని చూస్తున్నాడు. మారకపోయినట్లయితే ప్రభు రాకడలో భయంకర నిత్య శిక్ష మనం పాలివారమవుతాం. ఈ విషయాలు మీరు జాగ్రత్తగా గమనించని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.